హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇందాక వీడియోలో చెప్పా కదండి, పలమనేరు దగ్గర గంటా ఊరు దగ్గర అయితే మంటి కుండలు తీసుకున్నాను అనేసి, అది అన్బాక్సింగ్ అన్నమాట. ఏమేమి తీసుకున్నాను ఏమి అయితే చూసేద్దాం రండి. మంటి మంటి చెట్లకి ఇవి మూతలు అన్నమాట. మూతలు ఏమేమి తీసుకున్నా ఏమి అన్నీ అయితే తీసి పెడతాను. ఓకే, వాటర్ బాటిల్, ఇదైతే కడవ. కడవలో ఇంకా టీ పాత్రలు కూడా ఉన్నాయి, టీ గ్లాసులు అన్నమాట. ఫ్రిడ్జ్లో వాటర్ అంత మంచిది కాదండి, మనము చల్లగా ఉంటుందని ఫ్రిడ్జ్ వాటర్ అయితే తాగుతూ ఉంటాను. నేను మొన్న ప్రతి సంవత్సరం అయితే తీసుకుంటాను మంటి చెట్టి, అంటే మంటి చెట్టి నీళ్ళ చెట్టి. కానీ ఈసారి కాస్త స్పెషల్గా అయితే తీసుకున్నాను. ఇవి టీ కప్పులు అన్నమాట. ఇది వాటర్ బాటిల్, ఒక లీటర్ నీళ్ళు అయితే పడుతుంది. అర డజను అన్నీ చూపిస్తాను. కట్టెల పొయ్యి మీద అయితే చేయాలా, కట్టెల పొయ్యి మీద చేయాలా చాలా కోరిక నాకు. చాలా రోజులుగా అనుకుంటాను తీసుకోవాలా తీసుకోవాలా అనేసి, కుదరలేదు. ఈరోజు అయితే కుదిరింది, తీసుకునేసాను. ఇంక రోజు కట్టెల పొయ్యి మీద మంటి చెట్లలో వంటలు అయితే చేస్తాను. అన్నీ కూడా మంటి చెట్లలోనే చేస్తాను. ఈ బాక్స్లో ఏముంది చూద్దాము. సరే, ఇప్పుడు ఈ బాక్స్లో ఏముందో చూద్దాము. నీట్గా ప్యాక్ చేసి ఇచ్చారబ్బా వాళ్ళైతే. నేను చెప్పినాను మేము కుప్పం శాంతిపురం వరకు పోవాలా, నీట్గా ప్యాకింగ్ అయితే కావాలని చెప్పని నీట్గా ప్యాకింగ్ అయితే చేసి ఇచ్చారు. కానీ నేను బస్సులో తీసుకొస్తే కదా ఎన్ని పగిలిపోయినాయా అని అనుకుంటే, కానీ ఇందులో మాత్రం పగలలేదు. చూద్దాం. రైట్, ఇది కూడా బాగానే ఉంది, మన అదృష్టం బాగానే ఉంది. ఇంకా ఉన్నాయండి, ఇది ఇది కాదు, దేనికి ఏది అని అయితే చూపిస్తాను. నాకు బాగా నచ్చింది ఇందులో ఏమంటే పెరుగు కుండ. పెరుగు కోసం తీసుకున్న కుండ ఇది కాదు, దీనికి మూత కూడా చాలా బాగుంది చూడండి. పెరుగు కుండ ప్లస్ బిందె కూడా.
ఇది నా దగ్గర ముందైతే ఒకటి ఉంది ఇట్లా, అది మంచి చెట్టు. ఈసారి చేపల పులుసుకి, చికెన్కి, ఇంకా రైస్కి అన్నీ తీసుకున్నాను. ఇదండి మూత, పెరుగు పెరుగు చెట్టుకి మూత. ఇంక నుంచి రోజు కట్టెల పొయ్యి మీద అయితే వస్తాయి వీడియోలు. దీన్ని అయితే సీజనింగ్ ఎలా చేయాలి అనేసి కూడా వీడియో పెడతాను నెక్స్ట్ వీడియో నేను. ఇది చేపల పులుసుకి అన్నమాట. కొంచెం ఇవైతే తీసుకున్నానండి. ఇదైతే పెనమన్నమాట. ఇది చేపల చేపల పులుసు పెట్టుకునేది, చాలా బాగుంది. ఇదైతే చేపల పులుసు పెట్టుకో, కదలకుండా, ముక్క కదలకుండా అయితే చాలా బాగుంటుంది. ఇది రైస్ ఏదైనా చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. ఒకటైతే పాలు కాంచుకునే పెట్టుకోవాలనుకున్నాను నేను. ఇంకా సాంబార్కి వేరే అదే పాత్ర అయితే ఉంది, నేను అక్కడి నుంచి తీసుకురాలేను కాబట్టి తీసుకోలేదు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే తీసుకుంటాను ఇంకా కొన్ని. ఇది వాటర్ బాటిల్ అండి, మూత మాత్రం ప్లాస్టిక్, మిగతా అంతా మట్టి మట్టిదే అన్నమాట, మట్టిదే. ఇవి టీ కప్పులు. ఇదైతే బిందె, నీళ్ళు బిందె. ఇది చాలా బాగా నచ్చింది నాకు, చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇదిగోండి ట్యాప్ కూడా వచ్చిందండి, ట్యాప్ వచ్చింది, మనం ముంచుకొని అవసరం ఏం లేదు. ఇంకా చిన్నగా కూడా భలే ఉండింది, కాకపోతే తక్కువ నీళ్ళు పడతాయి అనేసి అయితే తీసుకోలేదు నేను. ఇది బాగుంది, దీనికి మూత అన్నమాట. నాకు చాలా చాలా బాగా నచ్చింది ఏమంటే పెరుగుకుండ. షైనింగ్ ఏముందో చూడండి, చూడండి. ఇది పెరుగు తోడుకునేకన్నమాట, అందుకోసమే తీసుకున్నాను. ఇంకా పెద్దది కూడా ఉంది, దాదాపుగా అర లీటర్ పెరుగు తోడుకోవచ్చు, మనకు సరిపోతుంది. ఇవన్నీ కొనుక్కుంటే ఫ్రీగా ఏమి ఇచ్చారో తెలుసా? ఇది ఫ్రీగా ఇచ్చింది, నీళ్ళు తాగడానికి గ్లాసు, ఇది ఫ్రీగా ఇచ్చినారన్నమాట. వీటితో ఇంకా రోజు అయితే కట్టెల పొయ్యి మీద మంటి చెట్లతో మంచి మంచి వంటకాలతో మీ ముందుకు వస్తాను, అంత పల్లెటూరు వంటకాలతో. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఈ మంటి చెట్ల కలెక్షన్ ఎలాగా ఉందో కామెంట్ చేయండి. ఉంటాను. నెక్స్ట్ సీజనింగ్ ఎలా చేస్తారు వీటిని అనేసి వీడియో చేస్తాను. మనం సీజనింగ్ చేసుకోవాల్సింది ఏమి అంటే ఈ నాలుగిటిని మాత్రమే. ఇంకా ఇది నీళ్ళు పోసుకోవడానికి, ఇది పెరుగు తోడడానికి, తాగడానికి, టీ కప్పులు ఏం చేసే పని లేదు. వీటిని మాత్రము నైట్ అంతా నీళ్ళలో నానబెట్టి మళ్ళీ గంజి కాంచి మళ్ళీ ఆయిల్ అయితే పూసి పెట్టుకోవాలన్నమాట. అది కూడా వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొస్తాను.
ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే మట్టి కుండల కలెక్షన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఉంటాను, బాయ్.